ఓం నమో గురు రాఘవేంద్రాయ. గురు రాఘవేంద్ర స్వామి గురించి నేను ఈరోజు ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే చెప్తాను. తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి పూర్తిగా ఎండ్ వరకు. ఎందుకంటే మనము రాఘవేంద్ర స్వామిని మొక్కడానికి గల కారణాలు, దానివల్ల వచ్చే లాభాల గురించి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో ఎండ్ వరకు చూడండి. పూజ చేసే విధానం గురించి చెప్పాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే సపోర్ట్గా ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి రాఘవేంద్ర స్వామిని మొక్కడానికి కారణము గురుబలం కోసం. అంటే ఎవరికైతే వాళ్ళ ఒక రాశి చక్రంలో గురుబలం తక్కువ ఉంటుందో అలాంటి వారికి గురు గురుబలం కోసం అయితే మనం రాఘవేంద్ర స్వామిని మొక్కుతూ ఉంటాము. సో రాఘవేంద్ర స్వామి ఖచ్చితంగా ఆయన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కంపల్సరీ ఆ ప్రతిఫలం అనేది ఇస్తారు. అంటే వాళ్ళు కోరుకోండే కోరికలు అనేటివి అయితే తీరుస్తారు అని చెప్పేసి చాలా మంది నమ్ముతారు. చాలా అంటే చాలా హెవీగా నమ్ముతుంటారు. చాలా వరకు ఇది కర్ణాటక సైడ్ అయితే ఎక్కువ ఫాలోఅప్ చేస్తారు. నేను కూడా చాలా చోట్ల చూశాను, విన్నాను, అంతేకాకుండా ప్రయత్నం కూడా చేశాను. సో ఎప్పుడెప్పుడు మనం రాఘవేంద్ర స్వామికి పూజ చేయాలి, సో పూజలో మనం చేయాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటివి, సో అలాగే రాఘవేంద్ర స్వామి గురించి మనము ఇంకా కొంచెం క్లీన్గా అయితే వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా వచ్చేసి రాఘవేంద్ర స్వామికి ఇష్టమైన నైవేద్యాల గురించి తెలుసుకుందాము. రాఘవేంద్ర స్వామిని పూజించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనము పూజ చేసేటప్పుడు ఆయనకి ముఖ్యంగా ఇష్టమయ్యే నైవేద్యాలు ఏంటివి అనేటివి మనం తెలుసుకొని పెట్టాలి. ఎందుకంటే మనము ఆయనకి ఇష్టమైనది ఇస్తే మనకి ఇష్టమైనది ఖచ్చితంగా తిరిగిస్తాడు. సో అందువల్ల ముఖ్యంగా వచ్చేసి నైవేద్యాల గురించి మనం చెప్పుకోవడం అయితే కొబ్బరికాయ అందరికీ తెలుసు. సో కొబ్బరికాయ మామూలుగా పూజ చేసేటప్పుడు కొడతాము. అది కాకోకుండా పండ్లు అంటే ఆపిల్ పండ్లు, సీనా ఇలాంటివి, అంతేకాకుండా పూలు. పూల్లో కూడా చూడండి స్మెల్ బాగా స్మెల్ వచ్చేటువంటి పూలు స్వామివారికి చాలా ఇష్టం అంట. సో అలాగే గోపిచందనం అంటారు, అంటే గంధపు ముద్ద. సో దీన్ని గంధపు ముద్ద అంటారు. సో గంధపు ముద్ద కూడా స్వామివారికి నైవేద్యంలో పెడతారు. మరియు అట్లనే వచ్చేసి అప్పి పాయసం అంటారు. కర్ణాటక సైడ్ ఇది బాగా ఫేమస్, అప్పి పాయసం అంటారు. సో ఇలాంటి ప్రత్యేకమైన ప్రసాదాలు నైవేద్యంగా పెడతారు. అలాగే వచ్చేసి ప్రత్యేకమైన స్వీట్లు, అంటే ఏదన్నా స్వీట్ పంచడము, అలాగే బిస్కెట్లు పంచడము. సో స్వామివారి మొక్కున్న తర్వాత ఆయనకి నైవేద్యంగా మనము ఫస్ట్ కొన్ని బిస్కెట్లు కానీ కొందరు పంచుతూ ఉంటారు, స్వీట్స్ కానీ పెడుతూ ఉంటారు. అట్లనే మనము ఆ నైవేద్యానికి స్వామివారికి ఏదైతే సమర్పించింటామో, అంటే సం పూజ చేసేటప్పుడు మనం నైవేద్యంగా ఏమైతే పెట్టింటామో ఆ ఒక్క ప్రసాదాన్ని పది మందికి పంచడం వల్ల మనము అనుకోండేటువంటి పనులు ఇంకా త్వరగా జరుగుతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. అట్లనే వచ్చేసి ఇంకా పూజా పద్ధతులు కూడా తెలుసుకోవాలి కదా. సో పూజ చేసే ముందర మనము ఖచ్చితంగా స్వామివారి పటాన్ని అయితే క్లీన్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనము బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత సో దీపాలు వెలిగించుకొని కంపల్సరీ చూడండి, దీపాలు వెలిగించేటప్పుడు వీలైనంత దీపం నూనె సపరేట్ వస్తుంది. ఆ దీపం నూనెతోనే మీరు పూజ అయితే చేసుకోవాలా. ఎందుకంటే ఈ నూనెలో వచ్చేసి ముఖ్యంగా పంచరకాలు కానీ లేకపోతే కొన్ని వేరే వేరే నూనెలన్నీ కలిపి మిశ్రణం చేసింటారు, అంటే మిక్స్ చేసి దీపం నూనెగా సపరేట్ చేసింటారు. ఇలాంటి నూనె వాడడం వల్ల మీ పూజ ఇంకా ఫలితాలు అనేటివి బాగిస్తుంది. సో అంతేకాకుండా మన పాజిటివ్ ఎనర్జీ కూడా వీటిలో వస్తుంది. దీపం అంటే దీపం వల్ల వస్తుంది అనేది చాలామంది అనుకుంటారు, కానీ ఆ మనం పెట్టే దీపం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది అక్కడ. అట్లనే మనం పూజ చేసేటప్పుడు స్వామివారి మంత్రాలు అంటే ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః అనేటువంటి మంత్రాలు కొన్ని మనము రాఘవేంద్ర స్వామికి సంబంధించిన మంత్రాలు చదువుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుకు పెట్టుకోండి. గురుబలం పెరగాలంటే కంపల్సరీ మనము గురువుకి సంబంధించినటువంటి మనము గురువుకు సంబంధించినటువంటి మంత్రాన్ని కంపల్సరీ పఠించాలా పూజ చేసేటప్పుడు. అంటే మనసులో మనము అనుకుంటూ పూజ చేయడం వల్ల మనకి ఫలితాలు అనేటివి ఇంకా బాగుంటాయి. సో ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః ఇలాంటి కొన్ని మంత్రాలు ఇంకా ఉంటాయి, మీకు చెప్తాను నేను. మీరు చేసేటువంటి పూజ చాలా అంటే మనస్ఫూర్తిగా శ్రద్ధగా మీరు చేయాలి. సో మీరు చేసేటువంటి పూజ మీకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. రాఘవేంద్ర స్వామిని నమ్మి ఇప్పటి వరకు ఇబ్బంది పడిన వాళ్ళు అయితే లేరు. ఎందుకంటే ఒక్కసారి ఆయన పిలుచుకోవాలనుకునేస్తే పిలుచుకునేస్తాడు. చాలామంది ట్రై చేశారు, ఇది కొందరు ఎక్స్పీరియన్స్ అయ్యి నాతో చెప్పిండేటివి కూడా ఉన్నాయి, నేను క్లీన్గా తెలుసుకున్నాను. కొందరు మా సిస్టర్ అంటే మా కజిన్ సిస్టర్ ఒకరు రాఘవేంద్ర స్వామి టెంపుల్కి ఒకసారి కూడా పోయిండలేదు. సో ఆమె ఏమనుకుందంటే ఫోటో పూజ చేసుకుంటూ అంటే వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బంది వచ్చేసింది అనమాట. అలాంటి ఇబ్బంది వచ్చిన సందర్భంలో ఎవరో ఇట్లనే నాలాగే ఎవరో చెప్పడం వల్ల సో తను ఏం చేసింది, రాఘవేంద్ర స్వామి ఫోటో తీసుకొని ఒకటి ఇంటికి తీసుకొని వచ్చి పూజ చేయడం స్టార్ట్ చేసింది. సో తను పూజ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంట్లో ఏదో ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ, అంటే ఒక్కటేసారి రాలేదు, నమ్మింది తను మెయిన్గా నమ్మింది, అంటే బాగా నమ్మింది. ఏమన్నా కానీ నిన్ను వదలను స్వామి, నిన్ను పూజిస్తాను అని పూర్తిగా నమ్మి ఆ ఫోటోకి పూజలు చేయడము, తనకి ఆ పూజ చేసే టైంలో కూడా ఇబ్బంది వచ్చినా కానీ వదలకోకుండా పూజ చేసింది. ఎందుకంటే మనము చేతులు ఎత్తి మొక్కిన వెంటనే మనకు ఆశీర్వాదం అయితే దొరకదు. ఫస్ట్ టెస్ట్ చేస్తూ చూస్తారు. సో ఒక్కొక్కసారి మనకి ఇబ్బంది కూడా రావచ్చు. ఇబ్బంది వచ్చినప్పుడు కూడా మనం వదలకోకుండా పట్టుకొని ఉండాల. అలా ఆ అమ్మాయి ఏం చేసిందంటే చాలా భక్తితో స్వామివారిని పూజ చేసుకుంటూ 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 కంటిన్యూ చేసింది. సో ఇట్లా చేయడం వల్ల కొన్ని రోజులకి అంటే ఒక నాకు తెలిసి ఒక నలభై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు అంటే మీకు తెలిసే ఉంటుంది మండలం, నలభై ఒక్క రోజుని మండలం అంటాం, మండల పూజ. సో ఇట్లా నలభై ఒక్క రోజు తను స్వామివారిని పూజించిన తర్వాత ఇంట్లో ఆటోమేటిక్గా కొంచెం పాజిటివ్ వైబ్ కనిపించింది. సో ఇంట్లో అన్నీ సక్రమంగా జరిగేటువంటి ఇబ్బందులు లేకోకుండా కొన్ని కొన్ని అన్నీ కూడా బాగా జరుగుతుండే చూసి స్వామివారిని ఇంకొకటి అడిగింది, స్వామి నేను నిన్ను చూడాలనుకుంటున్నాను, మంత్రాలయం రావాలనుకుంటున్నాను, నాకు అనుకూలమే లేకోకుండా ఉంది, నేను మంత్రాలయం రావడానికి అనుకూలమే లేకోకుండా అయిపోతుంది, ఎట్లన్నా కానీ నన్ను మంత్రాలయం వచ్చేటట్టు చేయి స్వామి అని చెప్పేసి చాలాసార్లు ట్రై చేసిందంట. కానీ బయలుదేరే ముందర ఏదో ఒక ఇబ్బంది అయ్యి నిలబడిపోతున్నది. కానీ తను మనస్ఫూర్తిగా ఎప్పుడైతే స్వామివారిని చూడాలా అని అనుకోని పూజ చేసిందో అప్పుడు స్వామివారు ఉన్నట్టుండి జస్ట్ బయలుదేరలేదంట, ఈ పలానా రోజు పోల్లా అని కూడా అనుకోలేదంట. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ హస్బెండ్ ఏం చేశారు, నెక్స్ట్ గురువారం మనము రాఘవేంద్ర స్వామికి వెళ్తున్నాము మంత్రాలయంకి అని చెప్పేసి అన్నారంట. తను షాక్ అసలు, ఇదేంది నేను ఇన్ని రోజుల నుండి అడిగిన సెలవులు లేవు అది ఇది అని ఏదో ఒక కారణం చెప్పేసి నిలబెట్టేసేవాళ్ళు, ఇప్పుడు ఉన్నట్టుండి ఆయనే పదాంపా అని అంటున్నాడు కదా అని చెప్పేసి షాక్ అయిందంట. సో అట్లా ఆ తర్వాత అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత తను చాలా ప్రశాంతంగా అయితే ఆ ఫీల్ని అనుభవించింది. తర్వాత నాతో కూడా షేర్ చేసింది. ఆ ఒక షేర్ చేయడం వల్లే నేను మీతో ఇంత క్లారిటీగా చెప్తున్నాను. సో నాగ రాఘవేంద్ర స్వామిని నమ్మి చూడండి ఒకసారి, ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. సో నైంటీ నైన్ పర్సెంట్ చెప్తున్నాను. అంటే మీరు ఏదన్నా పూజ చేసేటప్పుడు ఏమి ఏదన్నా పూజ చేసేటప్పుడు ఫర్ సపోజ్ రాఘవేంద్ర స్వామికి కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, ఎవరికన్నా కానీ పూజ చేసేటప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో అయితే ఖచ్చితంగా చేయాలి. ఒకసారి కొన్ని రోజులు చేసేసి అయ్యో మనకి ఏమీ ప్రయోజనం లేదు అని చెప్పేసి స్టాప్ చేయకూడదు. ఖచ్చితంగా ఒకసారి రాఘవేంద్ర స్వామిని గురుబలం తక్కువ ఉన్న ప్రతి ఒక్కరూ గుర్తుకు పెట్టుకోండి. మీ జాతకంలో గురుబలం తక్కువ ఉంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, రాఘవేంద్ర స్వామిని ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే ఈయన చరిత్ర మీకు తెలిసే ఉంటుంది. మంత్రాలయంలో ఏడు వందల సంవత్సరాల కిందట ఈయన జీవసమాధి అయినాడని చెప్పేసి మనకు చరిత్ర చెప్తూ ఉంటుంది. సో జీవసమాధి అయిన ఈ గురువు గారిని మనం ఖచ్చితంగా నమ్మచ్చు. ఎందుకంటే కొన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో మనకి గురుబలం తక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా రాఘవేంద్ర స్వామిని అయితే పూజించండి. ఎందుకంటే మనము దత్తాత్రేయ స్వామి కావచ్చు, సాయిబాబా కావచ్చు, సో ఇలాంటి గురువులు ఎవరెవరైతే ఉన్నారో సో ఈ గురువుల ఒక్క శక్తి అనేది మనకి గురుబలాన్ని చేకూరుస్తాయి. అందువల్ల గురుస్మరణ, గురు పూజ కంపల్సరీ చేయాల. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గురువారం పూట ఎక్కువగా చేయండి, ఓకేనా. గురువారం పూట వీలైనంత మిస్ చేయకోకుండా రాఘవేంద్ర స్వామికి పూజలు అనేటివి చేయండి. మీరు ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తారో అంత మీకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా ముడుపులు కూడా మీరు కట్టుకోవచ్చు. అంటే స్వామివారిని కోరుకొని ఇలా జరిగితే టెంపుల్కి వస్తామని ముక్కోసి ముక్కోనేసి మీరు ముడుపులు కూడా స్వామివారికి తీసి పెట్టచ్చు. అంటే మీరు పూజ చేసే పూజ గదిలో ముడుపుల్ని ముక్కొని ఒక తెల్లటి బట్టని పసుపులో పసుపు వాటర్లో అద్ది ఆ బట్టకైతే ఒక కాయిన్ కానీ ఏదన్నా కానీ ఒక ముడుపులాగా చేసి, మేబీ కాయినే పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయి ఇట్లా పెడుతుంటారు. సో అలా చేసి ముడుపుగా చేసి స్వామివారికి అయితే ఫోటో దగ్గర పెట్టి మీరు పూజ చేసి మీ కోరిక తీరేంత వరకు వెయిట్ చేయండి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. నమ్మండి, ఒకసారి నమ్మితే తెలుస్తుంది. ఊరికనే నాకు తెలిసినంత వరకు రాఘవేంద్ర స్వామి నమ్మిన వాళ్ళు ఈ వీడియో చూసి కామెంట్ చేయండి. మీ అనుభవం ఇంకొకరికి కూడా ఉపయోగపడాలి కాబట్టి అడుగుతున్నాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడియో ఇంతవరకు చూశారు, thank you. అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. Thank you అందరికీ.